గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది bjp నార్త్లో మ్యాక్సిమం రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, హర్యానా ఇలాంటి రాష్ట్రాలన్నింటిలో కూడా వాళ్ళు ఉన్నారు, వాళ్ళే గెలుస్తున్నారు ఎక్కువ. నెక్స్ట్ సౌత్లో వాళ్ళకి ఉన్నది ఒకటే ఒకటి, అది కూడా కర్ణాటక. అది కూడా లాస్ట్ టైం ఎలక్షన్లో పోయింది. తర్వాత వాళ్ళకి ఇప్పుడు ఉన్నది ఆంధ్రప్రదేశ్ ఒకటే కూటమి, టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అది. నెక్స్ట్ ఏమో 8 మంది ఎంపీస్తో తెలంగాణ. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ సిక్కిం, కేరళ, పశ్చిమ బెంగాల్, తమిళనాడు. తమిళనాడు ఎట్టి బస్సులో స్టాలిన్ ఓడించాలని ఆయన చూస్తున్నారు. కానీ bjp వల్ల అవుతుందా లేదా అన్నది చూడాలి. ఎందుకంటే తమిళనాడు ఎప్పుడు కూడా ఎంజీఆర్ కానీ, జయలలిత గారు కానీ, కరుణానిధి గారు కానీ ఇలాంటి ప్రాంతీయ పార్టీలకే ఎక్కువ హవా. తర్వాత ఈ పార్టీలు ఎన్నున్నా సరే, జాతీయ పార్టీలు ఎన్నున్నా సరే తమిళనాడులో కానీ, కేరళలో కానీ, ఏపీలో కానీ రావు. ఎందుకంటే అక్కడ ప్రాంతీయ పార్టీలు హవా. ఎందుకంటే నమ్మే సత్యం లేదు, నమ్మే సత్యం కానీ నమ్మే వే కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా తమిళనాడు తమిళ్ మాట్లాడతారు, తమిళ్లో బోర్డులు ఉంటాయి అన్నీ. అలాగే పంబన్ బ్రిడ్జ్ ఓపెనింగ్కి వచ్చి వైద్య రంగంలో కూడా సిగ్నేచరు తమిళ్లోనే పెట్టాలి. అలాగే తమిళ ప్రపంచం అంతా విస్తరిందామని నరేంద్ర మోడీ గారు అంటున్నారు. ఇదంతా ఏంటంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే ఎలక్షన్కి సౌత్లో మా బలం లేదు అంటున్నారు కదా, ఏంటి మా బలం లేకపోవడం అని ఎట్టి పరిస్థితుల్లో నగ్గాలని చూస్తున్నారు. కానీ అది జరిగే పని మ్యాక్సిమం అది అవ్వకపోవచ్చు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ వేరు, రాజస్థాన్ వేరు, ఇవన్నీ వేరు. తమిళనాడు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఉండకపోవచ్చు. అలాగే అన్నామలై రాజీనామా చేశారు. ఇప్పుడు నెక్స్ట్ విజయ్ గారు, నెక్స్ట్ అన్నా డిఎంకే వీళ్ళతో కలిసి వెళ్దామన్న ప్లాన్లో ఉన్నారు. అలాగే తమిళకి ఎక్కువగా వాళ్ళ భాష మీద చాలా అభిమానం ఉంది. వాళ్ళ హిందీ రుద్దుతా అంటే కూడా ఒప్పుకోవట్లేదు. అలాగే నెక్స్ట్ కేరళలో కూడా ఎక్కువ క్రిస్టియన్ ముస్లిమ్స్ ఉంటారు కాబట్టి అక్కడ కూడా చాలా కష్టం. వీళ్ళలో ఎట్టి పరిస్థితుల్లో గెలిచే 2 స్టేట్లు అవుతే తెలంగాణ, కర్ణాటక. ఆంధ్రప్రదేశ్ కూటమి ఎలా ఉంది కాబట్టి కూటమి. అలాగే పశ్చిమ బెంగాల్ ఎట్టి పరిస్థితుల్లో ఓడిందామని, ఎందుకంటే లాస్ట్ టైము ప్రశాంత్ కిషోర్ గారు మమతా బెనర్జీ గారు సపోర్ట్గా ఉన్నారు, అలాగే నగ్గించారు. ఇప్పుడు ఆయన ఏం లేరు, ఆయన సపరేట్ పార్టీ పెట్టారు. ఇటు పెట్టి బస్సులో ఓడిందామని చూస్తున్నారు. ఎందుకంటే దాని గురించి కుంభమేళను అంత ఇటు చేయరు, వక్ఫ్ బోర్డు తీసుకొచ్చారు, హిందువుల ఓట్లు అందరం గంపగుత్తిగా ఇందాం అన్న వేలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఈ చట్టాలు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. అలాగే ఆ బిల్లులు కూడా పాస్ అయిపోయినాయి, వక్ఫ్ చట్టం కానీ 370 కానీ ఇలాంటివి. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ నెక్స్ట్ పశ్చిమ బెంగాల్, నెక్స్ట్ సౌత్లోను ఎట్టి పరిస్థితుల్లోనూ నరేంద్ర మోడీ గారు బాగా వేయాలని చూస్తున్నారు. ఇప్పుడు ఏమవుద్దో చూడాలి. ఎందుకంటే ఆయన వెళ్ళొచ్చు, లేకపోతే ఆయన తరపున పార్టీలు ఉన్నాయి కదా, విజయ్ గారు కానీ అన్నా డిఎంకే కానీ. ఇప్పుడు 2019 ఏం చేయరు, చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి జగన్ గారికి సపోర్ట్ చేయరు, ఏం చేయరు. అక్కడ ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ మనీ డిస్ట్రిబ్యూట్ కాకుండా చేయడం, ఇబ్బంది పెట్టడం, IT raid చేయడం, ఇవన్నీ చేస్తారు అంతే. అంతకుమించి ఏం చేయలేరు. ఇంకోటి మెయిన్ సౌత్లో మాత్రం bjp 100% వీక్. నెక్స్ట్ ఎంతో కొంత బలంగా ఉంది అంతే మాత్రం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అంతే.